గంగాదేవి శంతన మహారాజు యొక్క కుమారుడు గాంగేయుడు. ఈ గాంగేయుడు తండ్రికి పెళ్లి చేయడానికై భీష్మమైన ప్రతిజ్ఞ చేయడం వలన భీష్ముడిగా పేరుగాంచాడు. ఇంతకు ముందు వీడియోలో సాక్షాత్తు గంగాదేవి భూలోకానికి దిగివచ్చి అష్టవసువులకు శాప విముక్తి కలిగించిన విషయం, శంతన మహారాజును ఎందుకు పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది అనేటి అనేక విషయాలను వివరించబడినవి. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, వీలైతే చెక్ చేయండి. Welcome to my channel, please support me. భీష్ముడికి అనగా గాంగేయుడికి వేద వేదాంగాలు, పురాణ ఇతిహాసాలతో పాటు ధనుర్విద్యను పరశురాముడి దగ్గర నేర్పించినటువంటి గంగాదేవి తన కుమారుడిని భర్త అయిన శంతన మహారాజుకు అప్పగించి అదృశ్యమైంది. గంగానది తీరం నుండి గాంగేయుణ్ణి శంతన మహారాజు తన రాజ్యానికి తీసుకువచ్చి యువరాజుగా పట్టాభిషేకం చేశాడు. గంగాదేవి వియోగం తరువాత శంతన మహారాజు తీవ్ర మనోవేదనకు గురయ్యాడు. తాను రాజుగా ఉండి రాజ్యపాలన చేస్తూనే ఏదో వెలితితో దిగాలుగా ఉండేవాడు. ఒకరోజు అడవికి వేటకు వెళ్లిన శంతన మహారాజు యమునా నది తీరానికి చేరుకొని నదిని దాటేందుకు అక్కడ ఉన్న పడవను ఎక్కాడు. ఆ పడవను నడుపుతున్నటువంటి సుందరి శంతన మహారాజును ఆకర్షించింది. ఆ సుందరి పేరు సత్యవతి, దాశరాజు కూతురు. పరాశర మహర్షి వరం వలన మత్స్యగంధిగా ఉన్న ఆ కన్య, అంటే విపరీతమైన చేపల వాసనతో ఉండే ఆ సత్యవతి పరాశర మహర్షి సంభోగం వలన తన కన్యత్వం చెదరకుండా వేదవ్యాస మహర్షికి జన్మనిచ్చింది. ఆ పరాశర మహర్షి అనుగ్రహం వలన ఆమె శరీరం నుండి వచ్చే చేపల వాసన పోయి చుట్టుపక్కల ఒక యోజనం దూరం వరకు ఆమె ఒంటి నుండి సుగంధ పరిమళాల సువాసన వచ్చేది. అలాంటి సత్యవతిని చూసి మనసు పడ్డ శంతన మహారాజు, సుందరి, నేను హస్తినాపురానికి సామ్రాట్ను, నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడగగా, మహారాజా, నేను తండ్రి చాటు బిడ్డను, నా తండ్రి అంగీకరిస్తే మిమ్మల్ని పెళ్లి చేసుకోవడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు అంది ఆ సత్యవతి. ఆ సుందరి మాటలు విన్న శంతన మహారాజు వెంటనే ఆమె తండ్రి అయిన దాస్యరాజు దగ్గరికి వెళ్లి, నీ కూతురైన ఆ సత్యవతిని నాకిచ్చి పెళ్లి చెయ్యండి అని అడగగా, మహారాజా, మీరు ఈ భూమండలాన్ని అంతా ఏకఛత్రాధిపత్యంతో పరిపాలిస్తున్నారు, హస్తినాపుర సామ్రాటు మీరు, నీ ఏలుబడిలో మేమంతా సుభిక్షంగా ఉన్నాము. పోతే నా కూతురి పెళ్లి చేయడానికి నాకు కొన్ని నిబంధనలు ఉన్నాయి, అవి అంగీకరిస్తే నా కూతుర్ని మీకిచ్చి పెళ్లి చేసేందుకు నాకు ఎలాంటి అభ్యంతరం లేదు అన్నాడు దాస్యరాజు. ఓ మహారాజా, చెబుతాను విను, నా కూతుర్ని మీకు ఇచ్చి వివాహం చెయ్యాలి అంటే మీ తరువాత సింహాసనానికి వారసులు నా కూతురు యొక్క పిల్లలై ఉండాలి. ఇప్పుడు యువరాజుగా ఉన్న గాంగేయుడు సింహాసనం నుండి పూర్తిగా తప్పుకోవాలి. ఇక ఎప్పటికీ హస్తినాపుర సింహాసనానికి వారసులు నా కూతురు సత్యవతి యొక్క సంతానమే ఉండాలి. ఇందుకు నువ్వు అంగీకరిస్తే ఇప్పుడు ఇక్కడే మీ పెళ్లి జరిపిస్తాను, ఆలోచించుకో అన్నాడు దాశరాజు. ఆ మాటలు విన్న శంతన మహారాజు ఇక అక్కడి నుండి పుట్టెడు దుఃఖంతో రాజ్యానికి వచ్చాడు. కాని మనసు మనసులో లేదు. తిండి తిప్పలు మానేసి ఆ సుందరిపై వ్యామోహంతో రోజు రోజుకు చింతాక్రాంతుడై మనోవేదనతో కృంగిపోతున్నాడు. తండ్రిలో మార్పును, మాట తీరులో అస్పష్టతను గమనించిన గాంగేయుడు, ఏమైంది నాన్నగారు? కొన్ని రోజుల నుండి మిమ్మల్ని ఏదో అశాంతి అలుముకుంది, మీ తీరుతెన్నుల్లో వెలితి కనిపిస్తుంది అని అడగగా అప్పుడు శంతనుడు అసలు విషయం సూటిగా చెప్పకుండా, నాయనా కుమార, క్షత్రియ వీరుడికి వారసులు అనేక మంది ఉండాలి, కానీ నాకు ఒక్కగానొక్క కుమారుడవు నువ్వు. నువ్వు అతి భయంకర పరాక్రమ వీరుడవు. శత్రువులను చీల్చి చెండాడే తెగువ, తెగింపు, రోష పరాక్రమాలు నీలో పుష్కలంగా ఉన్నాయి. కానీ క్షత్రియుడు అనేవాడు యుద్ధరంగంలో నిలబడి ఎంతమంది శత్రువులు ఎదురుపడినా ప్రాణం పణంగా పెట్టి ఎదుర్కోవాలి. ఆ పైన జయాపజయాలు దైవాధీనం. ఒకవేళ నీకేమైనా అవుతే ఈ హస్తినాపుర సింహాసనం ఏమైపోద్ది? రాజు లేని రాజ్యం పరుల సొంతమైపోద్ది. నీ గురించే నా బెంగంతా. ఇంకా సంతానం ఉంటే బాగుంటుంది కదా అన్నాడు శంతనుడు. ఆ మాటలు విన్న గాంగేయుడు మంత్రుల దగ్గరికి వెళ్లి, మంత్రుల్లారా, మీరు ఎప్పుడూ నాన్నగారితో ఉంటారు. రాజు యొక్క మనసు పూర్తిగా మంత్రులైన మీకు బాగా తెలుసు. వేటకు యమునా నది తీరానికి వెళ్లి వచ్చినప్పటి నుండి నాన్నగారిలో మార్పు కనిపిస్తుంది. నేను అడిగితే స్పష్టంగా చెప్పకుండా నర్మగర్భంగా మాట్లాడుతున్నాడు. సింహాసనం అంటాడు, వారసులంటారు, నీ గురించే నా బెంగ అంటాడు. అసలు నాన్నగారికి ఏమైంది? యమునా నది తీరాన ఏమి జరిగి ఉంటుంది అని అడగగా అప్పుడు మంత్రులు, నాయన, మీ నాన్నగారు యమునా నది ఒడ్డున ఒక సుందరిని చూశాడు. ఆమె పైన మనసు పారేసుకున్నాడు. ఆమెను పెళ్లి చేసుకోవాలి అంటే ఆమె తండ్రి కొన్ని షరతులు పెట్టాడు. హస్తినాపుర సింహాసనానికి వారసులుగా ఆమెకు పుట్టే పిల్లలే ఉండాలి అని. ఆ షరతులు ఒప్పుకొని నిన్ను సింహాసనానికి దూరం చేయలేక, అలాగని ఆ సుందరిని మర్చిపోలేక ఆమె మీద వ్యామోహంతో ఇలా అయిపోయాడు అని మంత్రులు చెప్పారు. ఆ మాటలు విన్న గాంగేయుడు అక్కడ ఉన్న మంత్రులను తన రథంలో ఎక్కించుకొని ఆ సుందరి తండ్రి అయిన దాశరాజు దగ్గరికి వెళ్లి, నీ కూతుర్ని నాకు తల్లిగా పంపించు అని అడగగా, నాయన యువరాజా, మీ తండ్రికి చెప్పిన మాటే నీకు చెబుతున్నాను. నా కూతురికి పుట్టబోయే పిల్లలకే సింహాసనం దక్కాలి. అందుకు అంగీకారమైతే నా కూతుర్ని పంపిస్తాను అన్నాడు దాశరాజు. ఆ మాటలు విన్న గాంగేయుడు, ఓ దాశరాజా, ఈ పంచభూతాల సాక్షిగా ఈ క్షణం నుండే నేను సింహాసనాన్ని త్యజిస్తున్నాను అన్నాడు. ఆ మాటలు విన్న దాశరాజు, మహానుభావ, నువ్వు ధర్మాత్ముడి కాబట్టి తండ్రిపై నీకున్న ప్రేమ వల్ల నువ్వు సింహాసనాన్ని త్యజించావు. కానీ రేపు నీకు పెళ్ళవుతుంది. నువ్వే ఇంత పరాక్రమవంతుడివి అయితే నీకు పుట్టబోయే పిల్లలు ఇంకెంత పరాక్రమవంతులై ఉంటారు. రేపొద్దున సింహాసనం మాది అని నా కూతురు పిల్లలను నానా హింస పెడితే ఏం చెయ్యాలి? సవతి పిల్లల మధ్య ఎప్పుడు ప్రేమాభిమానాలు మిన్నగా ఉండటం అరుదు. ఈ విధమైన మాటలు చెప్పాడు దాశరాజు. ఆ మాటలన్నీ విన్న గాంగేయుడు, ఓ దాశరాజా, అదే నీ భయం. ఇదిగో ఈ పంచభూతాల సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఈ క్షణం నుండి నేను అస్ఖలిత బ్రహ్మచారిగా ఉండిపోతాను. నా జీవితంలో పెళ్లి, పెళ్ళాం, పిల్లలు అనే మాటే ఉండదు. సింహాసనానికి సేవకుడినై ఉంటాను అని భీష్మించి ప్రతిజ్ఞ చేశాడు. ఆ జన్మ బ్రహ్మచారిగా ఉండేందుకు సిద్ధపడి భీష్మించి ప్రతిజ్ఞ చేయడం వలన భీష్ముడిగా పేరుగాంచాడు. బ్రహ్మచర్య దీక్షకు దేవవ్రతం అని పేరు. అందువల్ల దేవవ్రతుడయ్యాడు. ఆ భీష్మమైన ప్రతిజ్ఞను కల్లార చూసిన దేవతలు పైనుండి పూలవర్షం కురిపించారు. ఇక అక్కడి నుండి సత్యవతిని రథంలో ఎక్కించుకొని రాజ్యానికి తీసుకువచ్చి తండ్రి శంతన మహారాజుకు ఇచ్చి పెళ్లి చేశాడు. తండ్రి మీద ప్రేమతో తండ్రి యొక్క సుఖ సౌఖ్యాలు భోగభాగ్యాల గురించి తన జీవితాన్ని త్యాగం చేసి సింహాసనాన్ని సైతం వదులుకోగలిగే నీ త్యాగం అనిర్వచనీయం, అసాధారణం అని భీష్ముణ్ణి మెచ్చుకున్న శంతన మహారాజు, భీష్మ, నేను నా తపశ్శక్తితో బ్రహ్మదేవుణ్ణి మెప్పించి కొన్ని వరాలు పొందాను. అవి నాకు పనిచేసినా చేయకపోయినా నేను వరం ఇస్తే ఖచ్చితంగా పనిచేస్తుంది. బ్రహ్మ ద్వారా నేను పొందిన వరాల్లో స్వచ్ఛంద మరణం అనే వరం నీకు ఇస్తున్నాను. నీకు మరణం అనేది ఉండదు. నువ్వు ఎప్పుడు కోరుకుంటే అప్పుడు మరణిస్తావు అని వరం ఇచ్చాడు. అలా భీష్ముడు తండ్రి నుండి స్వచ్ఛంద మరణం అనే వరం పొందాడు. ఇక ఈ కథ కంటిన్యూషన్. సత్యవతికి శంతనుడికి ఇద్దరు కుమారులు పుట్టడం, వాళ్ళు అకాల మరణం చెందడం, అంబ భీష్ముడిపై పగపట్టి శిఖండిగా మారడం, అంబిక అంబాలికలకు ధృతరాష్ట్రుడు పాండురాజు పుట్టడం, అంబ దాసికి విదురుడు పుట్టడం, అలాంటి అద్భుతమైన కథను మరో వీడియోలో చూద్దాం. నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.